ట్యూమర్స్ వలన తలనొప్పి వస్తుందా డాక్టర్ గారు?
ఇంకొక నెక్స్ట్ మేజర్ కారణం తలనొప్పుల గురించి చెప్పేటప్పుడు బ్రెయిన్లో ట్యూమర్స్ అండి. అది చాలా జనరల్గా పాపులేషన్లో తక్కువ ఉంటుంది. హెడేక్స్ వచ్చే దానిలో వన్ ఆఫ్ the come తక్కువ కారణము ట్యూమర్స్. మామూలుగా వచ్చే ట్యూమర్ హెడేక్స్ వాస్కులర్ హెడేక్స్ అంటాం. That is the commonest headache. Vascular headache, tumour headaches అంటాం. వాస్కులర్ హెడేక్స్ అన్నప్పుడు రక్త ప్రవాహం సరిగ్గా లేనందువలన, రక్త ప్రవాహం ఎక్కువ ఉండడం వలన వచ్చే హెడేక్స్ని వాస్కులర్ హెడేక్స్ అంటాం. దీనిలోకి కెఫీన్ కానీ, కాఫీ తాగితే తగ్గిపోవడం అంటా ఉంటుంటాం జనరల్గా. ఎర్గోటమీన్ అని రకరకాల మందులు ఉన్నాయి, దానిలో వాడడం వల్ల తలనొప్పి తగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసేసి బ్రెయిన్ ట్యూమర్స్. అది దాని గురించి పక్కగా చెప్తే సపరేట్ ఎంటిటీగా డిస్కస్ చేద్దాము. ఇప్పుడు కామన్గా వచ్చే హెడేక్స్ మీకు వాస్కులర్ హెడేక్స్ కాఫీ కానీ ఎర్గోటమిన్ కానీ దీనిని వాడడం వల్ల చాలాసార్లు చాలామందికి తలనొప్పులు తగ్గుతూ ఉంటాయి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్గా మనం చాలాసార్లు చూస్తూ ఉంటాము, అద్దాలు పెట్టుకుంటే తలనొప్పి తగ్గుతుందా అని అడుగుతూ ఉంటారు. తలనొప్పికి వచ్చేదాన్ని అద్దాలకి తలనొప్పికి పెద్ద సంబంధం జనరల్గా లేదు. మన మన చుట్టుపక్కల ఉన్న పీపుల్లో చెప్పడం కానీ అద్దాలు పెట్టుకుంటే తలనొప్పి తగ్గుతుందని. ఎప్పుడు తగ్గుతుందంటే మీకు చూపు సరిగ్గా కనపడనప్పుడు, కండ్ల మీద ఒత్తిడి వేసి ప్రెషర్స్ ఇలా పెట్టి చూస్తున్నప్పుడు కండ్ల మీద స్ట్రెయిన్ అవ్వడం వల్ల మీకు తలనొప్పి రావచ్చు. అంతేగాని తలనొప్పి ఉన్నంత మాత్రాన అద్దాలు పెట్టుకోవడం వల్ల తగ్గదండి. చాలా అపోహ ఉంటుంది ఇది. చాలా మందికి తలనొప్పి ఉంది అద్దాలు పెట్టుకున్నాం తగ్గలేదు అనుకుంటూ ఉంటారు. అది అది కరెక్ట్ కాదు. సో జనరల్గా మనకు చూపు బాగా లేనప్పుడు మనం స్ట్రెస్ బట్టి చూడడం వల్ల వచ్చే తలనొప్పినే మనం అద్దాలతో తగ్గించగలం, రెగ్యులర్గా తగ్గించలేము. నెక్స్ట్ ఇంకొకటి మీరు మామూలుగా చూస్తున్నట్టు షాక్ లాగా కొడుతూ ఉంటుంది, మెడ వెనకల తగ్గడం కానీ లేకపోతే ఒకవైపు కరెంటు షాక్ కొట్టినట్లు ఉండడం, తగ్గిపోవడం, ఇవన్నీ కూడా విటమిన్ డెఫిషియన్సీస్, హార్మోనల్ తేడా రావడం, ఎస్పెషల్లీ ఉమెన్స్లో పీరియడ్స్ అప్పుడు వస్తూ ఉంటాయి. ఇవన్నీ పెద్ద ప్రమాదం కాదు, పీరియడ్స్ ఆగితేనే ఆగిపోతూ ఉంటాయి. ఈ షాక్ కొట్టే పెయిన్స్ కూడా లేకపోవడము, ఇవన్నీ విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక కామనెస్ట్ హెడేక్ మనం ఎస్పెషల్లీ మనము మన నైబర్స్లో, ఫ్రెండ్స్లో చూసేది, మన పెద్దవారిలో, ఇంట్లో అమ్మవార్లు కానీ కష్టపడి పనిచేసేవారు ఎప్పుడు చూసేది ఏంటంటే నిద్ర లేకపోవడం. నిద్ర లేకపోవడం వల్ల తలనొప్పులు వస్తుంటాయి. చాలా మందికి మన బంధువుల్లో కానీ, మన చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్లో కానీ, మనలో కానీ, మనకు కూడా చాలాసార్లు నిద్ర పట్టకపోతే తలనొప్పులు వస్తూ ఉంటాయి. అది క్రానిక్గా సరిగ్గా నిద్ర పట్టదండి, పడితే విరిగిపోతూ ఉంటుంది, నిద్ర పట్టదు అంటుంటా, దానివల్ల తలనొప్పులు వస్తుంటాయి. నిద్ర పట్టకపోతే మీకు వచ్చేటివన్నీ మీ కష్టాలే గుర్తొస్తాయి కానీ హనీమూన్ పోయినప్పుడు గుర్తు రావు మీకు. మనకందరికీ జనరల్గా నిద్ర పట్టకపోతే నెగిటివ్ థాట్సే వస్తాయి. మంచిగా మనం అప్పులు ఇచ్చిన వాళ్ళు, మనం అప్పులు తీసుకున్న వాళ్ళ దగ్గర అప్పులు ఇచ్చిన వాళ్ళవి గుర్తొస్తాయి, మనల్ని ఎవరు మోసం చేశారో గుర్తొస్తారో, మనకు వాడు తిన్నామే తిట్టామే అని గుర్తొస్తుంది. కానీ హనీమూన్కి అక్కడ పోయే మూడు నెలల రోజులు బాగా గడిపేసి వచ్చినామన్నది గుర్తురాదు. ఇది జనరల్ సహజం. దానివల్ల మనకు డెఫినెట్గా మనకు ప్రాబ్లమ్స్ పెరగడమే కానీ నిద్ర లేకపోవడం వల్ల స్ట్రెస్సే పెరుగుతుంది, దాని స్ట్రెస్ హెడేక్సే పెరుగుతూ ఉంటాయి. సో నిద్ర లేకపోవడం వల్ల వచ్చే హెడేక్స్ చాలా చాలా కామన్. అండ్ నిద్ర రాకపోవడానికి కారణాలు కూడా చాలా ఉన్నాయండి.
కాన్స్టెంట్గా బాడీ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఒత్తిడికి అనుభవించి, మనం ఈ రోజుల్లో ఉన్న సమాజంలో మామూలుగా ఎనిమిది గంటలు పనిచేసి పదహారు ఎనిమిది గంటలు రెస్ట్ తీసుకొని ఎనిమిది గంటలు నిద్రపోవాలి జనరల్గా మనం చేయాల్సింది. ఇప్పుడు ఏమవుతుంది, పదహారు గంటలు పనిచేస్తున్నాం, ఎనిమిది గంటలు కూడా నిద్రపోవడం లేదు. దానివల్ల బాడీ బాగా అలసిపోయి దానివల్ల షుగర్ రావడం, బీపీలు రావడం, నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ కూడా ఒక పెద్ద సైకిల్. సో చాలాసార్లు మా దగ్గరికి వచ్చిన పేషెంట్స్కి కాస్త నిద్రకి టెన్షన్ తగ్గడానికి కోపం ఎలా ఉంటారంటే వాళ్ళు కదిలిస్తే చాలు ఉలిక్కిపడి కోపము, విసుగు, చికాకు అన్నీ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల వచ్చే హెడేక్ టెన్షన్ హెడేక్ అంటాం. దీనికి కాస్త స్ట్రెస్ తగ్గించడానికి మందులు ఇచ్చి కాస్త నిద్ర పట్టడానికి మందులు ఇచ్చామంటే చాలామంది చాలాసార్లు వీళ్ళన్నీ కంట్రోల్ అయిపోతాయి. దీనితో ఈ నిద్ర పట్టడం వల్ల, స్ట్రెస్ తగ్గడం వల్ల బీపీ కంట్రోల్ అవుతుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది, వెయిట్ తగ్గుతారు, ఆనందంగా ఉంటారు. సో ఇవన్నిటికీ కూడా అవన్నీ ఇంటర్లింక్డ్. మనసు బాడీకి మనసుకి రెస్ట్ కావాలి. సో ఇది లేనప్పుడు మనం అనుభవించేదే స్ట్రెస్ హెడేక్. అందుకే మా దగ్గరికి వచ్చే చాలామంది పేషెంట్స్ ఇరవై ఐదేళ్ళు, ముప్పై, ముప్పై ఐదేళ్ళకి ఎక్కువ బీపీలు, షుగర్లు, తర్వాత థైరాయిడ్స్ ఇవన్నీ రావడానికి కారణాలు కూడా మన ఎక్స మన స్ట్రెస్ తీసుకునే బాడీ. ఒక ఒత్తిడి లేక ఎక్సర్సైజ్ లేక అని చెప్తుంటారు. I don't agree to that completely. ఎందుకంటే చాలా కష్టపడి పనిచేస్తుంటాం. ఎంత కష్టపడుతుంటారంటే చాలా కష్టపడుతూ ఉంటారు. అంత కష్టపడడం వల్ల బాడీకి రెస్ట్ లేకపోవడం వల్ల కూడా వస్తూ ఉంటుందండి. సో నిద్ర మోస్ట్ ఇంపార్టెంట్. తలనొప్పి వస్తుంది, బాగా వస్తుందంటే మీరందరూ మీరు క్వశ్చన్ చేసుకోవాల్సింది, నాకు నిద్ర పడుతుందా ఫస్ట్ థింగ్. నిద్ర పడుతుంది అన్నప్పుడు మీరు ఇంటి దగ్గర ఉన్న డాక్టర్ని మీరు కలిసి షుగర్ బీపీలు కరెక్ట్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఈ రెండు మోస్ట్ ఇంపార్టెంట్ అండి. తర్వాత మోస్ట్ కామనెస్ట్ థింగ్ తలనొప్పి రావడానికి మనం ఎలా అయితే నిద్ర లేకపోవడము, బీపీ, షుగర్ అంటున్నామో, స్మోకింగ్. స్మోకింగ్ వల్ల చాలా మందికి తలనొప్పులు వస్తాయి. చాలామంది ఏమనుకుంటారంటే స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు ఓ స్మోక్ చేయకపోతే నాకు తలనొప్పి వస్తుంది, నేను తట్టుకోలేను అనుకుంటూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. స్మోక్ చేయడం వల్ల బాడీలో చాలా చేంజెస్ వస్తాయండి. తొందరగా మన నరాలు అరిగిపోతాయి, తొందరగా ఎముకలు అరిగిపోతాయి, తొందరగా వెజల్స్ బ్లాక్ అవుతాయి. మనకు దానివల్ల స్ట్రోకులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మందు తాగడం అంత హానికరం కాదు, పొగాకు తీసుకోవడం చాలా హానికరం. నా పొగాకు తీసుకోవడం అంటే నేను పొగాకు నములుతాను సార్ కాల్చనని చెప్తుంటారు. పొగాకు నమిలినా, కాల్చినా, స్నార్ట్ చేసినా, ఏం చేసినా అన్నీ పొగాకే. సో ఏ విధంగా కిల్లీగా నమిలినా అన్నీ కూడా పొగాకు. పొగాకు మాత్రం మీరు మారాలి. పొగాకు మానుకోలేకపోతుంటే ఒక్క అలవాటు చేసుకోండి. ఒక అలవాటు మారాలంటే ఇంకొక అలవాటు చేసుకోమని చెప్తూ ఉంటాం. ఒక్క నమలండి, ఒక్కాకు నములుకోండి, దీనివల్ల మీకు బెటర్గా ఉంటుందని చెప్తూ ఉంటాం. సో ఇవన్నీ సింపుల్ కాజెస్ మన హెడేక్ రావడానికి. ఇవన్నీ నేను అదే చెప్పిన తలనొప్పి చాలా డిఫికల్ట్ పేషెంట్కి ఐడెంటిఫై చేయడానికి కారణము, అండ్ ఐడెంటిఫై చేసిన తర్వాత ట్రీట్మెంట్ చేయడానికి కూడా. ఎందుకంటే చాలాసార్లు మీరు చూస్తూనే ఉంటారు, ఎప్పటి నుంచో తలనొప్పి ఉంటుంది, డాక్టర్ల చుట్టూ తిరుగుతూనే ఉంటారు, మందులు తీసుకుంటే కాస్త తగ్గుతుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది. చాలా మందికి నేను ఇప్పుడు ముందు కూడా మనం డిస్కస్ చేసాము, హెడేక్స్లో కామన్గా భయపడి భయపడేది ఏంటంటే మనకు బ్రెయిన్ ట్యూమర్. ట్యూమర్స్ వల్ల హెడేక్స్ వస్తాయా? చాలాసార్లు ట్యూమర్స్ వల్లనే మాకు తలనొప్పితో ప్రజెంట్ అవుతూ ఉంటారు. హెడేక్స్ ఎంత కామనో ట్యూమర్ ఉండడం వల్ల కూడా తలనొప్పులు రావడం అంత కామన్. ట్యూమర్ ఉండడం వల్ల ఎందుకు తలనొప్పులు వస్తాయంటే, ట్యూమర్ ఉండడం వల్ల వాపు పెరుగుతుంది మెదడులో, వాపు వల్ల తలనొప్పులు వస్తూ ఉంటాయి మెదడు వల్ల. సో ట్యూ స్కాన్స్ వాళ్ళకి జనరల్గా మనం ప్రతి పేషెంట్ తలనొప్పి వచ్చినప్పుడు స్కాన్ తీయాలా అని అడుగుతారు. ఎందుకు అనవసరంగా తలనొప్పులు ఉంటే స్కాన్స్ తీయాలా అని చాలామంది పేషెంట్స్ అడుగుతూ ఉంటారు. మూడు వారాల కన్నా ఎక్కువ ఉన్నా, మూడు తగ్గకపోతున్నా, లేదా కంటి చూపులో తేడా వచ్చినా, ఒకవైపుకి చెయ్యి కాలు లాగుతున్నా, బలహీనత వస్తున్నా, అది ఇమ్మీడియట్గా తల స్కాన్ తీయాల్సిన పరిస్థితి ఉంది. ఇలా లేకుండా చాలా రోజులు ఇప్పుడే వారం నుంచే ఉంది తలనొప్పి, ముందు లేదనుకుంటే we can do it. ఇది జనరల్గా వరల్డ్ వైడ్ ప్రాక్టీస్ చేసే norms. More than three weeks కంటిన్యూస్గా హెడేక్ ఉండి తగ్గకుండా ఉంటే కంపల్సరీగా స్కాన్ తీసుకోమని మేము చెప్తామండి, రికమెండ్ చేస్తాం. పైగా స్కాన్ తీసుకోవడంలో మనకేం నష్టం ఏమి లేదు, will be more safe, పీస్ఫుల్గా ఉంటాం. సో తలనొప్పిలో ట్యూమర్స్ ఉంటే మళ్ళీ దానికి ఏం చేయాలి? ట్యూమర్స్ ఉంటాయంటే బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ చేసి ట్యూమర్ తీస్తాం. సో ట్యూమర్ అనగానే అన్ని క్యాన్సర్ అని అడుగుతూ ఉంటారు. ట్యూమర్స్ అంటే క్యాన్సర్ కాదు, ట్యూమర్ క్యాన్సరస్ ట్యూమర్స్ ఉంటాయి, నాన్ క్యాన్సర్ ట్యూమర్స్ ఉంటాయి. మనం దాన్ని ఐడెంటిఫై చేసి దాని ప్రకారంగా అది separate particular topic brain tumors, అది నెక్స్ట్ టైము ఇంకోసారి డిస్కస్ చేసినప్పుడు చెప్దాం. ఈ రోజుల్లో తలనొప్పుల గురించి మాట్లాడినప్పుడు తర్వాత ఇంకొక మేజర్ కారణం ఉమెన్లో మనం చూసేది హార్మోన్ బ్యాలెన్స్ ఉన్నప్పుడు. ఈ మెనోపార్ మెనోపాజ్ అయిపోయి నలభై నలభై ఐదేళ్ల వయసు వచ్చినప్పుడు, యాభై ఏళ్ళ వయసు వచ్చిన వారికి హార్మోన్స్ తేడా వస్తుందండి, ఎండిపోతాము మనం, మెనోపాజ్ వస్తుంది. మెనోపాజ్ వచ్చినప్పుడు బాడీలో చాలా వరకు హార్మోన్ చేంజెస్ వస్తాయి. దీనిలో అప్పుడు కూడా మనకు హెడేక్స్ రావడం వెరీ వెరీ కామన్.